Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే సెమీ చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా దీనికోసం పావు కేజీ చికెన్ని తీసుకోండి. ఇలా ఈ సైజు ముక్కలుగా కట్ చేపించుకొని మనం శుభ్రంగా 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకున్నాక స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టేసుకోండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసేసుకొని దాంట్లోనే ఒక సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, అలాగే దీంట్లో చిటికెడు పసుపు వేసేసుకొని ఈ ఉల్లిపాయలు అనేది కూడా సాఫ్ట్గా మగ్గిపోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది సాఫ్ట్గా మగ్గిపోయాక దీంట్లోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న బాగా పండిన ఒక టమాటాని వేసేసుకొని టమాటా అంతా సాఫ్ట్గా మగ్గేదాకా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా సాఫ్ట్గా మగ్గిపోయాక మనం ఇందాక చికెన్ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసేసుకొని బాగా హై ఫ్లేమ్లో టోస్ట్ చేసేసుకోండి. ఇలా చేసుకోవడం వలన మనకి ఉల్లిపాయ ఫ్లేవర్ అంతా కూడా ముక్కకు పట్టేసిద్దండి. ఇప్పుడు దీంట్లోనే మనం పావు టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కి అంతా పట్టించేసుకోండి. ఇలా హై ఫ్లేమ్లోనే మనం వీటిని కాసేపు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే మనం ఒక కప్ దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. అంటే నియర్లీ ఒక 100 ml వరకు వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టి చికెన్ని సాఫ్ట్గా మగ్గిపోయేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా వాటర్ అనేది కొద్దిగా ఉన్నప్పుడే మనం దీంట్లో టేస్ట్కి తగినంత కారాన్ని, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని వేసేసుకోండి. దీంట్లోనే మనం 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ఒక 10 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్నాక దీంట్లోనే ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న చికెన్ని వేడివేడిగా సర్వ్ చేసేసుకోండి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ ఫ్రైని ఈజీగా బ్యాచిలర్ స్టైల్లో మనం ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా ఈ రెసిపీని ట్రై చేయి పర్ఫెక్ట్గా కుదురుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ ఫ్రైని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.